గాజువాకలో చోరీలకు తెగబడ్డ గజదొంగను శుక్రవారం అరెస్ట్ చేశారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా అనుమానిత వెహికల్ డీటెయిల్స్ ఎంక్వైరీ చేయగా మద్దాన జగదీష్ వివరాలు బయటపడ్డాయని క్రైమ్ డీసీపీ లతా మాధురి తెలిపారు.
చేశారు. ఇది నాకు బాగా గుర్తుంది. ఇమీడియట్ గా ఇన్ఫార్మ్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసి సీన్కి వెళ్ళిపోయారు. వెళ్ళి సీసీ ఫుటేజ్ ద్వారా ముద్దాయిని ఇమీడియట్ గా ఐడెంటిఫై చేశారు. ఒక వెహికల్ మీద ఒక, అంటే అక్కడికి లోకల్ గా కొంచెం స్ట్రేంజర్ గా ఉన్న వ్యక్తి సస్పీషియస్ గా ఉన్నాడు అనేసి ఆ ఫుటేజ్ ని ఐడెంటిఫై చేశారు. ఆ ఫుటేజ్ ద్వారా ఆ వెహికల్ ఎవరిదని ఆ రకంగా తీగలాగితే మొత్తం ఆ ముద్దాయి ఎవరని విత్ ఇన్ వన్ డేలో 24 అవర్స్ లో ఆ ముద్దాయి ఎవరని ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. వాడు ఎక్కడికి ముద్దాయి ఎంత దూరం మారిపోయినా సరే వాడిని పట్టుకున్నారు. అతన్ని పట్టుకున్న తర్వాత పాత మూడు కేసెస్ కూడా, ఇంకొక మూడు కేసెస్ కూడా చేశాడు అతను. అవి కూడా అతను కన్ఫెస్ చేశాడు. దాన్ని బట్టి అతను ఎవరికైతే ఈ సొమ్మునంతా అమ్మాడో ఆ రిసీవర్ని కూడా పట్టుకోవడం జరిగింది. దానివల్ల మొత్తం నాలుగు కేసెస్ డిటెక్ట్ అయ్యి మొత్తం రికవరీ మీకు ఇప్పుడు జస్ట్ now చూపెట్టడం జరిగింది. ఎక్సలెంట్ గా చేశారు. ఇందులో ముద్దాయి వివరాలు కూడా మీకు చెప్తాను. మెయిన్ ముద్దాయి, ఇదంతా మెయిన్ చేసిన అతని పేరు ముద్దాని జగదీష్. ఇతనికి ఇప్పటికే 14 కేసులు ఉన్నాయి. గాజువాక కేసు, ఈ అఫెన్సెస్ ముందే 14 కేసులు ఉన్నాయి. కృష్ణా జిల్లా, విజయవాడ, గన్నవరం, గుడివాడ ఈ అన్నింటిలో కూడా ఇంటి దొంగతనాలు ఉన్నాయి. ఇతనికి గుడివాడ వన్ టౌన్ లో సస్పెక్ట్ షీట్ కూడా ఉందండి. ఇతను ఇన్ని అఫెన్సెస్ చేసిన వాడిని చాలా ప్రతిభ కనపరిచి సిఐ గారు అండ్ his team చాలా క్విక్ గా పట్టుకోవడం.